మహిళా జర్నలిస్టులపై ఆన్‌లైన్‌లో వస్తున్న బెదిరింపులు, దుర్భాషలపై కఠిన చర్యలు తీసుకుంటాం. నగర పోలీసు కమిషనర్ VC.సజ్జనార్ హామీ.
మన చట్టంలో కూడా చాలా there are there all ఈ చట్టం కూడా డిజిటల్ కూడా there are so many loopholes because of
ఆ కొత్త చట్టం కూడా వచ్చింది కదా, cyber rowdies మీద రౌడీ షీట్ కూడా. so అంటే మేమేమంటున్నాం అంటే మా కోసం ఎవరైనా ఒక్క ఆఫీసర్ని కొంతకాలం మీరు
no correct.
సార్, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ మీద మీరు రెస్పాండ్ అయిన తర్వాత now creators ఎవ్వరూ చేయట్లేదు.
చేయండి, కొన్ని చేయట్లేదు,
సో ఇది కూడా ఉమెన్ మీద, అది ఏ అమ్మాయి అయినా సరే, ఒక అమ్మాయి తన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో చెప్తే ఆ అమ్మాయిని ఎంత దారుణంగా అంటే ఏ అభిప్రాయం అయినా చెప్పండి,
ఇట్లా ఉంది పరిస్థితి.
Body shaming also.
not only political opinion, social opinion, తన పర్సనల్ ఒపీనియన్, ఎనీథింగ్ పోస్ట్ చేస్తే ఆ, ఆమెని ఎన్ని రకాలుగా అంటారో అన్ని రకాలుగా అంటున్నారు.
మన చిన్న బాడీ షేమింగ్.
సో అలాంటి వాళ్ళకి గట్టిగా ఒక్కసారి మీరు రెస్పాండ్ అయ్యి మాట్లాడి యాక్షన్ తీసుకోగలిగితే వీళ్ళందరూ ఎట్లయితే బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు ఎవరు చేయట్లేదో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ రావాలి అనేది మా అందరి డిమాండ్.
Will definitely take.
మీరు చూడండి సార్, అంటే
ఇప్పుడు ఇప్పుడు ఏ క్రియేటర్ చేయట్లేదు మేడం, బెట్టింగ్ యాప్స్ ఎవరు చేయట్లేదు, ఓన్లీ because of అంత లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ కూడా జరిగాయి.
చేయట్లేదు. అవును చేయట్లేదు. so మీరు ఒక్క ఒక్క నలుగురిని కానీ మీరు ఇలాంటి వాళ్ళని పట్టుకుంటే అందరూ అయిపోతారు సార్.
బట్
వాళ్ళు పిరికి వాళ్ళు, వాళ్ళందరూ వాళ్ళు చాలా పిరికి వాళ్ళు సార్.
పట్టుకోవడము మీరు ఒక చెప్పాలి కూడా బయటకు.
ఇప్పుడు ఇతన్ని చూసి ఇతను ఏదో చెప్పాడు, ఇతనికి ఇంత రెస్పాన్స్ వచ్చింది కదా, ఇన్ని లైక్స్, ఇన్ని ఇంత వ్యూవర్షిప్ వచ్చింది కదా, అందువల్ల ఇంకా పది మంది సార్ అవన్నీ నేను ఇవ్వట్లేదు ఎందుకు clumsy అని చెప్పి
No, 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 this one will take action.
అవి షేర్లు విపరీతంగా చేస్తున్నారు సార్.
పర్టికులర్ గా ఒక వ్యక్తికి చెప్పడానికి ఆ
అంటే Abusive మాటలు ఎంత
No, no, we will take action.
ఆ, ఇది ఈజీ, ఒకరిని తిట్టడం ద్వారా ఈజీగా ఫేమ్ లోకి రావచ్చు
ఎక్కువ ఉంటే అంత షేరింగ్ అవుతా వస్తుంది.
Yeah.
And algorithm ని కూడా యూజ్ చేసుకుంటున్నారు.
Hmm.
సో నాకుండే ఫాలోవర్స్ నా ఫోటో చూపించడము, నా ట్యాగ్స్ వాడడం ద్వారా ఎక్కువ మంది అల్గారిథం సపోర్ట్ చేస్తుంది. నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ వాడు మాట్లాడే బూతులన్నీ కూడా చూపిస్తుంది algorithm. So they are using algorithm like this.
No, no, we'll take action.
Sir, social మీడియాలో మీరు వీ- దీని గురించి ఎట్లా పెడుతున్నారో అట్లనే ఈ ఇష్యూ గురించి కూడా ఒకసారి ట్వీట్ చేస్తే బాగుంటుంది సార్.
కొంచెం చూడండి సార్,
దానికి చెప్పుతో కొడతాను నిన్ను బోడి ముండా, నీ దగ్గర దమ్ముంటే పాత బస్తీలో కరెంట్
ఇంకా చాలా గ్రాఫిక్ వైలెన్స్
ఇంకా బూతులు అవి తక్కువేలే.
అర్థమైందా? ఓసి దొంగ ముండా, ఒసే లంజ,
ఇంక ఇదే అండి, ఇది కాకుండా ఇంకోటి మాటలే.
ఆ, ఈ- ఇది మళ్ళీ అబ్బాయిలు కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు, బట్ వాళ్ళకి వేరే టైప్ ఉంటాయి కానీ ఈ టైప్ ఉండదు. అంటే ఇట్లాంటివి మన ఇంట్లో వాళ్ళు చూస్తే మమ్మల్ని మేము చేసే పని చేయకూడదు, ఇది ఆపాలి. That is the target.
No, no, we'll take action. Specific ఉండదు.
అంటే ఈ ఒక్క పర్సన్ అని కాదు సార్, మేమేమంటున్నాం అంటే create some system where we can.
Yes, yes, we will.
ఇప్పుడు ఇప్పుడు మీతో రావటానికి we need Radhika to take an appointment and come, but every time చేయలేం కదా. We need a system where we can actually come and complaint so that you know immediately action.
Will put
ఒక్కసారి గట్టి వార్నింగ్ వెళ్ళాలి సార్.
ఒక్క మీరు జైల్లో కూడా కాదు సార్, పది మందిని మీరు ఆఫీస్ పిలిపించి మాట్లాడితే వాళ్ళు ఆగిపోతారు.
మీరు ఒకసారి అరెస్ట్ చేస్తే చాలు సార్, ఇతను ఒక్కడిని అరెస్ట్ చేస్తే చాలు, అది మొత్తం బయటకు వస్తుంది.
ఒకసారి వార్నింగ్ ఇచ్చినా చాలు. ఇంకోటి, మీరు రెగ్యులర్ గా ట్వీట్స్ అవి చేస్తారు కదా సార్, బెట్టింగ్ యాప్స్ కానీ నార్మల్ గా మీరు ట్వీట్స్ చేస్తారు కదా, అట్లా మీరు
ఎవరైనా సోషల్ మీడియాలో అమ్మాయిల మీద బ్యాడ్ కామెంట్స్ చేయాలి అంటే భయపడేలాగా ఒక గట్టి వార్నింగ్ వెళ్ళాలి.
ఒక ట్వీట్ కూడా చేయండి సార్.
ఈ ఇష్యూ మీద కూడా కొంత ఒక ట్వీట్, ఒక వీడియో టైప్ ఏమైనా.
మీరు ఒక్క ట్వీట్ చేయండి సార్, ఇట్లా వచ్చింది.
ఒక ట్వీట్ చేయండి, ఇతను arrest చేసి చూపిస్తే చాలు sir.
Tweet and action, action also needed
No, no, we will take action.
Sir, eve teasing చేస్తే ఒక అమ్మాయికే ఇబ్బంది సార్.
మేము చాలా మంది సఫర్ అవుతున్నాం సార్.
ఇలాంటి సోషల్ మీడియాలో టీజింగ్ వలన చాలా మంది సఫర్ అవుతున్నారు సార్. ఈవ్ Teasing అంటే
No, no, we'll take action.
వర్కింగ్ జర్నలిస్ట్ గా ఫీల్డ్ కి రావడమే
ఓకే అవుతుంది సార్.
బాడీ షేమింగ్ కొంచెం ఏదైనా ఉన్నా కూడా.
No, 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 I can understand your pain, definitely.
Sir, women బయటికి రావడమే కష్టం.
నేను తీసుకున్నా తీసుకున్నా
ఒక్క ఒక్క నలుగురు అరెస్ట్ చేయండి సార్, అందరూ ఆగిపోతారు.
Definitely take action.
Thank you.
Thank you.
Thank you so much sir.
Thank you very much.
Sir, sir.